నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈవీఎంలో 2వ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం దుద్దెనపల్లి గ్రామంలోని బస్టాండ్ ఆవరణలో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు చిన్న వెంకటేశం ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి టపాసులు పేల్చి స్వీట్లు, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ మంత్రి పొన్నం ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో విరజిల్లాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ చాడా చైతన్య, కొండల్రెడ్డి, యూత్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వెలిచాల రాజేంద్రరావు గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, వెలిచాల రాజేందర్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ నాయకత్వం, పొన్నం ప్రభాకర్ నాయకత్వం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారి జన్మదిన వేడుకలు దుద్దెనపల్లి గ్రామంలో దుద్దెనపల్లి గ్రామ ప్రజలంతా పాల్గొనడం జరిగింది. వారికి మా దుద్దెనపల్లి పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై కాంగ్రెస్.
కావలి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి 2వ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.